Hello beautiful people, welcome to Chinnari channel double one. ఈరోజు నేను గొడ్డు మాంసం కీమా ఫ్రై చేస్తున్నా.
ఇవేనండి గొడ్డు మాంసం కీమా ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, చెక్క కొంచెం ఎక్కువ ఉండాలి, కీమా, ఆయిల్. స్టార్ట్ చేసేద్దామా? మూడు కేజీల ఇత్తడి మూకుడి పొయ్యి మీద పెట్టాను. బరువు ఎక్కువ ఉన్న పాత్రలు అయితే ఎక్కువ మాడకుండా ఉంటాయి. ఇత్తడివి తేలికవి తీసుకొని వండామంటే అడుగంతా మాడిపోతుంది. ఫస్ట్ ఆయిల్ పోస్తున్నాను. తర్వాత ఇవి తెచ్చి ఈ రకంగా ఆనియన్స్ వేస్తున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. వాటితో పాటు పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు కాస్త ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, ఈ ఉల్లిపాయలు కాసేపు మగ్గే వరకు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని, ఈ గొడ్డు మాంసం కీమా కర్రీకి కొంచెం ఎక్కువ చెక్క ఉండాలి, చెక్క వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక చెక్క ఎక్కువ వేసాం కదా, ఇప్పుడు కాసిన లవంగాలు వేసుకోవాలి. నాలుగే నాలుగు లవంగాలు వేస్తున్నానండి. చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి వేగే వరకు ఇలా మూత పెట్టుకుని ఆ టవల్ది ఎక్కడ?
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటాలు టమాటాలు వేస్తున్నాం. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నా ఫేవరెట్ గొడ్డు మాంసం కీమా వేస్తున్నాను. దీన్ని ఇలా వేసుకోవాలి. బౌక్కలు ఉన్నాయి, అవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కీమాని కాసేపు మూత పెట్టి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. స్మెల్ సాగుకొట్టేస్తుంది, చంపేస్తుంది స్మెల్, ఎంత బాగుందో. కారం అలా ఆయిల్ రిలీజ్ అయిందంటే కూర అయిపోయిందని అర్థం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే అయిపోద్ది. ఓకేనా? కీమా కాదురా ఇది, గొడ్డు మాంసం కీమా కర్రీ. గొడ్డు మాంసం కీమా కర్రీ రెడీ. స్టార్ట్ చేశాను. ఫోన్ కిటికీలో పెట్టా.
ఉమ్, ఉమ్.